Hi hello everyone, welcome back to Valli Ram's kitchen. మన కిచెన్ లో అన్ని వంటలు కూడా చాలా సింపుల్ గాను స్మార్ట్ గాను చేసేస్తున్నాం కదా. ఈ రోజు రెసిపీ వచ్చేసి మిరియాల rasam. ఈ మిరియాల rasam అయితే వింటర్ సీజన్ లోను అంటే రైనీ సీజన్ లో కంపల్సరీ చేసుకోవాల్సినటువంటి rasam. ఈ మిరియాల rasam అయితే యాక్చువల్ గా మనకి ఈ వింటర్ సీజన్ లో థ్రోట్ ఇన్ఫెక్షన్స్, నెక్స్ట్ జలుబు ఇలాంటివి వస్తూ ఉంటాయి కదండి. వీటికి వెంటనే ఉపశమనం ఇవ్వాలంటే మటుకి ఈ rasam ప్రిపేర్ చేసుకుని తినాలి ఖచ్చితంగా. ఈ రసాన్ని అయితే చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. దీనికి మరి మనము కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే యూజ్ చేయాలి. అవి ఏంటో చూసేద్దాం, వచ్చేయండి. ఇదిగోండి, ఇక్కడ చింతపండు వచ్చేసి ఈ మాత్రం చింతపండు అయితే తీసుకోవాలి. దీన్ని ఫస్ట్ నానబెట్టుకోవాలి. ఇలాగా ఏదైనా బౌల్లో వేసేసుకొని చింతపండు మునిగే వరకు వాటర్ని అయితే యాడ్ చేసేసుకుని మనం సోక్ చేసుకోవాలి. ఒకవేళ వెంటనే చేసుకోవాలంటే కొద్దిగా గోరువెచ్చని వాటర్ను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చింతపండు నాని లోపమాట మనం ఈ మిరియాల పొడి అనేది ప్రిపేర్ చేసుకున్నాము. దీనికోసం అయితే ఒక టూ స్పూన్స్ వరకు మిరియాలని యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, పొట్టు వలవనటువంటి వెల్లుల్లి రబ్బర్ని పది వరకు యాడ్ చేసుకుంటున్నా. ఇప్పుడు వీటిని అన్నిటిని కూడా చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి, పౌడర్ అయితే ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు మీరు rasam దేంట్లోకి ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ బౌల్ అయితే రెడీ చేసుకోవాలి. ఫస్ట్ ఇలాంటి బౌల్ తీసుకుని ఫస్ట్ మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి చింతపండుని ఇలా ప్రెస్ చేసుకుంటూ rasam తీసుకుని ఆ రసాన్ని అంతటిని కూడా ఈ బౌల్లోకి యాడ్ చేసేసుకుంటున్నా. ఒక్కొక్కసారి మనము rasam తీసుకున్నాం కదా, నెక్స్ట్ మరి కాస్త వాటర్ యాడ్ చేసుకుని ఈ చింతపండుని మళ్ళీ మట మనము కొంచెం ప్రెస్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. అప్పుడు మరి కాస్త rasam అనేది వస్తుంది, అది కూడా యాడ్ చేసేసుకుంటున్నా. అండి ఈ చింతపండు రసంలోకి మరి కాస్త వాటర్ని అయితే యాడ్ చేసేసుకుంటున్నా. ఇప్పుడైతే ముందుగా రెడీ చేసినటువంటి పెప్పర్ పౌడర్ని కూడా యాడ్ చేసేసుకుంటున్నా. ఈ పెప్పర్ పౌడర్ అండి కరెక్ట్గా సరిపోద్ది మనం చేసేటువంటి రసానికి. మీరు మరి కాస్త ఘాటుగా తినాలనుకుంటే కాస్త మిరియాలు అనేవి యాడ్ చేసుకోవాలి. ఇంకా మరికొన్ని ఇంకో స్పూన్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. నేను యాడ్ చేసినటువంటి మిరియాలు అయితే సరిపోతుందండి ఈ రసానికి. ఇప్పుడైతేనండి క్రిస్టల్ సాల్ట్ యాడ్ చేసుకుంటూ ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు క్రిస్టల్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే నెక్స్ట్ కొత్తిమీరని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకోవాలి. నేను ఇంతకు ముందు అప్లోడ్ చేసినటువంటి టమాటా రసాన్ని అయితే అందరూ కూడా చాలా బాగా చూశారు. ఇక ముందు ముందు అయితే నేను లచ్చించారు అండ్ ఉలవచారు ఇలాంటి రెసిపీస్ కూడా చేస్తాను. మరి ఈ రెసిపీస్ కావాలంటే ముందుగా మన వీడియోస్ని అయితే లైక్ చేయండి. ఇప్పుడైతే ఒక రెండు రొబ్బల వరకు ఫ్రెష్ కరివేపాకును కూడా కాడలతో సహా యాడ్ చేసేసుకున్నా. నెక్స్ట్ మనం కట్ చేసినటువంటి కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకోవాలి.
ఇప్పుడైతే ఈ రసాన్ని ఒక ఐదు నుంచి పది నిమిషాలు మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని చక్కగా అయితే మరిగించుకోవాలి. కానీ ఈ rasam అయితే ఏదైనా చికెన్ ఫ్రై కాంబినేషన్ అయినా సరే, లేదంటే ఫిష్ ఫ్రై కాంబినేషన్ అయితే అదిరిపోద్దండి. అది మాత్రమే కాదండి, మనం గ్లాస్ లో వేసుకుని కూడా ఈ రసాన్ని చక్కగా తాగొచ్చు అండి. rasam అయితే ఇలా చక్కగా మరగనివ్వాలి. మనకి ఒక రెండు పొంగులు వస్తే సరిపోతుందండి, మరీ ఎక్కువగా అయితే మరిగించక్కర్లేదు. ఇప్పుడైతేనండి ఏదైనా ఒక మూకుడు పెట్టుకుని దాంట్లోకి తాలింపు అనేది రెడీ చేయాలి. దీనికోసం అయితే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే రెండు టేబుల్ స్పూన్ల వరకు వేరుశనగ నూనె అయితే యాడ్ చేసుకున్నాను. నువ్వుల నూనె కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా దంచి కొట్టినటువంటి వెల్లుల్లిపాయలని యాడ్ చేయాలి. ఈ వెల్లుల్లిపాయలు లైట్ గా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఒక్కొక్క ఇంగ్రీడియంట్ యాడ్ చేసేసుకోవాలి. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ వరకు మెంతులు. కొంచెం ఈ ఫ్రై అయినాయి కదా, ఫ్రై అయ్యాక వెంటనే మాట మనం ఎండుమిర్చిని ఇలాగ టూ పీసెస్ కింద కట్ చేసుకుని ఒక సిక్స్ వరకు యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వెంటనే మనము కడిగి పక్కన పెట్టినటువంటి కరివేపాకును కూడా యాడ్ చేసేసుకుని లైట్ గా ఫ్రై చేసుకుని ఒక చిన్న సైజు ఆనియన్ మాట చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకుని ఇవి కూడా యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మిరియాల రసంలోకి కొంచెం ఆనియన్ పీసెస్ ఎక్కువగా ఉంటేనే బాగుంటది. ఇప్పుడు వేడి వేడి తాలింపుని దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఒకసారి రసాన్ని మనం మూకిట్లో వేసుకుని తిప్పేసుకుని దీంట్లో వేసేసి ఒక రెండు నిమిషాలు అయితే మూత పెట్టేసి పక్కన పెట్టుకుంటే తాలింపు అనేది చక్కగా రసానికి పడుతుంది. ఇదిగోండి, ఎంతో spicy spicy and tasty tasty మిరియాల rasam అయితే రెడీ అయిపోయింది. చూడండి, rasam అనేది ఎంత పర్ఫెక్ట్ గా వచ్చిందో. మరి ఇక ఆలస్యం ఎందుకు, నేను చేసినటువంటి ఈ మిరియాల rasam నచ్చినట్లయితే ముందుగా లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ కి అండ్ రిలేటివ్స్ కి కూడా షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.